Isaiah chapter 49 verse 9 చూడండి. 49 4వ వచనం దయచేసి చదువుదాం. 49:4, యెషయా గ్రంథం 49 4వ మాట, 4వ వచనం.
అయినను వ్యర్థముగా నేను కష్టపడి తిని,
వ్యర్థముగా నేను కష్టపడి తిని
ఫలమేమియూ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరచియున్నాననుకొంటిని. నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము
నా బహుమానము
నా దేవుని యొద్దనే యున్నది.
నా దేవుని యొద్దనే ఉన్నది. హల్లెలూయా. ఈ మాట నేను ధ్యానిస్తున్న ప్రభు అంటున్నాడు, నా బహుమానం, నా బహుమానం కింద 4వ వచనం కింద చూస్తే నా బహుమానం నా దేవుని యొద్దనే ఉన్నది. హల్లెలూయా. మన బహుమానాలను ఎవరి దగ్గర ఉన్నాయండి? దేవుని దగ్గర. ఎందుకు బహుమానాలు ఇవ్వాలి దేవుడు? ఈరోజు స్కూల్లో మన మంచి మార్కులు కదా, స్కూల్లో కానీ కాలేజీలో కానీ మంచి మార్కులు వస్తే ఎవరికి బహుమానాలు? ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే మంచి మార్కులు వస్తాయో, ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ మెరిట్ స్టూడెంట్గా ఉంటారో వారికి బహుమానాలు. ఈ జీవిత కాలంలో కూడా, ఈ జీవిత లైఫ్ అనే జర్నీలో కూడా ప్రభు మన కోసం ఏం చేసిన బహుమానాలు ఉంచాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ భక్తుడు, నా బహుమానం నా దేవుని యొద్దనే ఉన్నది. ఇక్కడ చూస్తే 4వ వచనంలో 3వ వచనం, ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకొనేదెను అని ఆయన నాతో చెప్పెను. ఆయనను వ్యర్థంగా నేను కష్టపడి తిని ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచి యున్నాననుకొంటిని, నాకు న్యాయకర్త యెహోవాయే. ఈరోజు చాలాసార్లు మనం ఇలాంటి మనసుతోనే ఉన్నాం. నిజంగా చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మనలో కూడా ఇలాంటి గుణాలు కనబడుతున్నాయి. నేను ఎందుకు ఇంతగా ప్రార్థించాను, ఎందుకు ఇంతగా పరిచర్య చేశాను, ఎందుకు ఇంత దేవుని సేవ చేశాను, దేవుని కొరకు నిలబడ్డాను అని ఇవన్నీ కూడా చేసిన పనులన్నీ కూడా, నేను చేసిన ప్రార్థన, నేను చేసిన పరిచర్య అంతా కూడా వృధాగా పోయిందని మనం కొన్నిసార్లు ఎందుకంటే మనం కొన్నిసార్లు ఆ దేవుడు ఆ సరైన ఆశీర్వాదాల చేత మనం నింపబడం. అందుకే ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది.
నాకు న్యాయకర్త యెహోవాయే. కొన్నిసార్లు మనము డిస్కరేజ్మెంట్ అంటే నిరుత్సాహంతో ఈ మాటలు మాట్లాడతాం. నేను ఇంతగా పరిచర్య చేశానే, ఇంతగా కన్నీరు కారుస్తూ ప్రార్థన చేశాను, ఇంతగా ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను, ఇంతగా దేవుని సన్నిధిలో నేను ఎక్కువ కాలం గడిపాను, ఇంతగా నేను దేవుని సన్నిధిలో పరిచర్య చేశాను, నాకు ఏది కూడా ఆశీర్వాదాలు రావట్లేదు ఏంటి, నాకు దీవెనలు ఎందుకు రావడం లేదు, ఇంతగా దేవుని కొరకు నిలబడ్డాను, నాకెందుకు ఇలాంటి భయంకరమైన పరిస్థితి వచ్చింది, ఇలాంటి భయంకరమైన రోగం వచ్చింది, ఇలాంటి భయంకరమైన కరువు కాటుక, లేకపోతే అప్పులు, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు నాకు ఎందుకు, నేను దేవుని మీద ఆధారపడ్డా నాకెందుకు ఈ విధంగా జరిగిందని ఎన్నోసార్లు ఇక్కడ భక్తుడు రాసినట్లుగా మనం మనసులో మాట్లాడుతున్నాం. అయితే ఇక్కడ అంటున్నాడు, మనకు న్యాయం తీర్చే వ్యక్తి ఆయనే, మనకు న్యాయకర్త ఆయనే. అందుకే అంటున్నాడు, నా బహుమానం నా దేవుని యొద్దనే ఉన్నది. ఎవరి దగ్గర ఉందండి బహుమానము? దేవుని దగ్గరనే ఉంది. దేవుడు అంట మన బహుమానాలన్నీ దాచిపెట్టి ఉన్నాడు. వెంటనే నువ్వు చేసిన పరిచర్యకు వెంటనే, లేకపోతే ఆశీర్వాదాలు కుమ్మరించాడు దేవుడు. నువ్వు చేసి పరిచర్య, నువ్వు ప్రార్థన చేసిన వెంటనే ఆ పైన ఆకాశం నుంచి దీవెన అట్లే కుమ్మరించాడు. దేవుడు మన కొరకు బహుమానాలు దాచిపెట్టి ఉన్నాడు. దేవుడు బహుమానాలు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఒకరోజు వస్తుంది, అద్భుతమైన బహుమానాలు మన మీద దేవుడు విడుదల చేయబోతున్నాడు. ఒకరోజు వస్తుంది, ఒకానొక సమయం వస్తుంది, అద్భుతమైన ఆశీర్వాదాలన్నీ మన మీద కుమ్మరిస్తాడు. అంతవరకు మనం ఏం చేయాలి తెలుసా? వేచి ఉండాలి. ఇక్కడ భక్తుల్లో ఓపిక లేని పరిస్థితిలో మాట్లాడుతున్నాడు, నేను వ్యర్థంగా నేను కష్టపడి తిని. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, ఇలాంటి మనసు, ఇలాంటి ఆలోచనలు మనలో కూడా వచ్చి ఉంటాయి. చాలామంది ఆ జీవితాల్లో చెప్తున్న నాలో వింటున్న మీలో కూడా ఇలాంటి ఆలోచనే వచ్చి ఉంటాయి. నేను కష్టపడి తిని, వ్యర్థంగా నేను కష్టపడితే, వ్యర్థంగా నేను ప్రార్థన చేశాను, హల్లెలూయా, వ్యర్థంగా కన్నీరు కాదు, నా కన్నీరు అంతా వేస్ట్ అయిందని చాలామంది ఈ విధంగా మనసులో అనుకున్నారు. కానీ ప్రభు ఒక మాట అంటున్నాడు, నా బహుమానము దేవుని యొద్దనే ఉన్నది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరదాం. ఎవరి దగ్గర ఉంది బహుమానము? దేవుని దగ్గరనే. ఒకరోజు మనం ఖచ్చితంగా ఆ బహుమానం అంతటిని ఏం చేయబోతున్నాం తెలుసా? తీసుకోబోతున్నాం. ఆ బహుమానాలన్నీ మన మధ్యలోకి రాబోతున్నాయి. ఆ బహుమానాలన్నీ మనం ఏం చేయబోతున్నాం తెలుసా? అనుభవించబోతున్నాం. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరికి బహుమానాలు ఇస్తాడు? అలలు ఎవరికి బహుమానాలు ఇవ్వాలి? అలలు ఎవరికి ఆ దీవెనలు కుమ్మరించాలి? ఎవరికి ఆశీర్వాదాలు కుమ్మరించాలంటే మొట్టమొదటిగా మనం చూసినట్లయితే చూడండి, మొదటి రూతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనంలో ఒక చక్కటి మాట అక్కడ కనబడుతుంది. రూతు 2వ అధ్యాయం 12వ వచనం,
యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
యెహోవా
ఇశ్రాయేలీయుల దేవుడైన
ఇశ్రాయేలు దేవుడైన
యెహోవా రెక్కల క్రింద
యెహోవా రెక్కల క్రింద
సురక్షితముగా నుండునట్లు
సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి.
నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం
నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను.
హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మొట్టమొదటిగా దేవుడు ఎవరికి బహుమానాలు ఇస్తాడో తెలుసా? ఎవరైతే దేవుని ఆశ్రయించి ఆయన యొద్దకు వచ్చు వారికి సంపూర్ణమైన బహుమానం ఉన్నది. హల్లెలూయా. ఎవరికండి బహుమానము? ఎవరికండి సంపూర్ణమైన బహుమానం? ఎవరికంటే ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో. ఇక్కడ మనం చూస్తే రూతు కదా, నయోమి ఎట్లుందంటే భయంకరమైన జీవితం, మారా అంటే చేదు జీవితం అనుభవిస్తుంది. నన్ను నయోమి అనద్దు, మధురము అనద్దు, నేను నా జీవితం ఎందుకంటే భయంకరమైన చేదుగా ఉంది. నా భర్త చనిపోయాడు, నాకు ఇద్దరు కుమారులు చనిపోయారు, నా కోడళ్ళు విధవరాన్లు అయిపోయారు, నేను విధవరాన్లు అయ్యాను. కాబట్టి నన్ను ఇప్పటి నుంచి నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి అని నయోమి ఏం చేస్తుంది, వారితో చెప్తుంది ఆ బెత్లెహేంకి వచ్చినప్పుడు. అయితే ఇంత భయంకర పరిస్థితిలో ప్రభు వారి కొరకు ఒక బహుమానాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. సంపూర్ణమైన బహుమానాన్ని ప్రభు సిద్ధపరిచి, ఎందుకంటే ఆ నయోమి ఎక్కడికి వచ్చేసింది? బెత్లెహేము స్వదేశానికి వచ్చింది. మోయాబు దేశాన్ని విడిచి వదిలిపెట్టి ఎక్కడికి వచ్చింది తెలుసా? స్వదేశానికి వచ్చింది. వచ్చి అంటుంది, ఈరోజు నా జీవితాన్ని దేవుడు సంపూర్ణమైన బహుమానాల చేత నింపుతాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తావు, ఎప్పుడైతే ఆయన రెక్కల చాటున నువ్వు ఉంటావో, ఆయన రెక్కల మధ్య రెక్కల్లోనికి వస్తావో, ఆయన ఆశ్రయిస్తావో, దేవుడు సంపూర్ణమైన బహుమానాల చేత మనల్ని నింపుతాడు. ఈరోజు ప్రియ సంఘం ఆ ప్రభు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుని ఆశ్రయించకుండా, ఆయన రెక్కలను ఆశ్రయించకుండా మనం జీవిస్తున్నాం కాబట్టే బహుమానాలు సరైన కాలంలో సరైన బహుమానాలు దీవెనలు అందుకోలేని పరిస్థితిలో ఉన్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే ఆయన ఆశ్రయిస్తామో, ఇక నయోమి అనుకుంది నాకు ఎవ్వరు అవసరం, రూతు అనుకుంది. మా రూతు ఒకవేళ ఆలోచించవచ్చు, నేను మా పుట్టింటికి వెళ్తే నేను పెళ్లి చేసుకోవచ్చు, లేకపోతే మంచి ఫ్యూచర్ నాకు ఉంది, ఎందుకంటే యవ్వనస్తురాలు కాబట్టి నా ఫ్యూచర్ బాగా ఉంటుంది అనుకుంది. కానీ రూతు మనసులో ఒకటి పడింది, నా భర్త సేవించే దేవుణ్ణి మాత్రమే నేను సేవిస్తాను. హల్లెలూయా. నా అత్త ఏ దేవునైతే పూజిస్తుందో, ఏ దేవునైతే ఆరాధిస్తుందో ఆ దేవుణ్ణి మాత్రమే నేను ఆరాధిస్తాను. ఒక డిసైడ్, ఒక తీర్మానం తీసుకుంది రూతు. హల్లెలూయా. ఆ యొక్క మోయాబు దేశం, మోయాబు ఈ రూతు ఏ వ్యక్తి అంటే, ఏ దేశం వ్యక్తి అంటే మోయాబీయురాలు, వారు విగ్రహారాధన చేసేవారు. అయితే అలాంటి భయంకరమైన విగ్రహారాధన చేసే రూతు ఎప్పుడైతే నయోమి యొక్క కొడుకుని పెళ్లి చేసుకుందో ఆ రోజు నుంచి తన భర్త యొక్క దేవుణ్ణి ఆమె ఏం చేస్తుందంటే పూజిస్తుంది.
విడిచిపెట్టిన దేవతల్ని ఆమె పూజించలేదు. ఇంత భయంకరమైన జీవితం నాకు వచ్చింది, నా భర్త చనిపోయాడు, నాకన్నా భయంకరమైన పరిస్థితి వచ్చింది, కాబట్టి ఈ దేవుని ఎందుకు నమ్ముకోనని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకోలేదు ప్రియదేని బిడ్డ. అందుకే దేవుడు సంపూర్ణమైన బహుమానం చేత రూతును వారిని నింపాడు. ఈరోజు ప్రియ సోదరి సోదరుడా, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ రోజుల్లో మన జీవితంలో ఇదే సంభవిస్తుంటుంది. కష్టాలు వచ్చినప్పుడు ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నాను నేను, అందరు నన్ను బంధువులు రక్తసం అందరు చెప్పి మాట్లాడుతున్నారు, నువ్వు దేవుణ్ణి నమ్ముకొని ఏసైని నమ్ముకొని ఏం సాధించావు, ఏమి నీకు వచ్చింది, ఏమి ఆశీర్వాదాలు వచ్చాయి అని అందరూ మనల్ని ఏం చేస్తుంటారంటే కొన్నిసార్లు మాట్లాడుతుంటారు. కానీ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతాడు, సోదరుడు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకరోజు వస్తుంది, సంపూర్ణమైన బహుమానం చేత ప్రభు మనల్ని నింపుతాడు. అలా రూతు అలాంటి జీవితాన్ని జీవించింది. చులకనైన శ్రమలను గురించి ఆమె ఆలోచించలేదు, చులకనైన శ్రమల గురించి ఆమె బాధపడట్లేదు. కానీ ఒకరోజు నా జీవితాన్ని మధురంగా మార్చబోతున్నాడు ఆయన, నా జీవితాన్ని మోడుబారిన జీవితాన్ని మధురంగా మార్చబోతున్నాడు అని తెలుసుకుంది రూతు. అందుకే ఆ శ్రమలను గురించి బాధపడట్లేదు. ఏం చేసింది తెలుసా? అత్త చెప్పినట్టుగానే ఆమె స్వదేశానికి వెళ్ళింది, అక్కడే నివాసం ఉన్నారు. బెత్లెహేంకి వచ్చేసింది. బెత్లెహేం అనే మాటకు అర్థం ఏంటి? రొట్టెల ఇల్లు. అక్కడ ఆశీర్వాదం. ఒకరోజు ఆశీర్వాదాలు వదిలేసి మోయాబు దేశానికి వెళ్ళింది, అన్నీ పోగొట్టుకొని మరీ తిరిగి ఎక్కడికి వచ్చేసింది? బెత్లెహేంకి వచ్చింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సంపూర్ణమైన బహుమానం చేత ప్రభు రూతును నింపాడు. హల్లెలూయా. శ్రమలు వచ్చాయి, ఈ యేసయ్యని నమ్ముకున్న తర్వాత నాకు ఇన్ని బాధలు వచ్చాయని కొంతమంది చాలామంది పరిగెట్టిపోతున్నారు, పారిపోతున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, ఆ శ్రమలను తట్టుకొని ఆ శ్రమలను ఓడ్చుకొని ఎప్పుడైతే నువ్వు ముందుకు వెళ్తావో దేవుడు నీ కొరకు దేవుడు ఏం చేస్తే తెలుసా? బహుమానాన్ని సిద్ధపరిచి ఉన్నాడు, బహుమానాలు దాచిపెట్టి ఉన్నాడు. ఈ శ్రమలు చులకనగా ఒకరోజు ఉంటే తర్వాత ఒక రోజు ఉండవు. ఈ శ్రమలను చూసి బాధపడొద్దు. అది ఎప్పుడైతే దేవుని మీద పూర్తిగా ఆధారపడతావో, పూర్తిగా ఆయన మీద ఆధారపడతావో, ఆయన ఆశ్రయిస్తావో, దేవుడంట సంపూర్ణ బహుమానము చేత మనల్ని నింపుతాడు. ఈరోజు చాలామంది ఆ విధంగా యేసు ప్రభువుని అన్యులుగా ఉంటారు. యేసు ప్రభువుని నమ్ముకుంటున్న తర్వాత ఆ వారికి ఉన్న శ్రమలను బట్టి ఏమవుతుంటారు, అమ్మో ఇంకా నేను ఈ దేవుడిని నమ్ముకొని అందరూ నన్ను మాట్లాడుతున్నారు, మా బంధువులు అందరూ మాట్లాడుతూ, ఏం చేశాడు మీ దేవుడిని నమ్ముకున్నావు, ఏం చేశాడు నీకు, ఏం సంపాదించుకున్నావు, ఏం కలిగింది, ఏ బహుమానాలు, ఏం ఆశీర్వాదం వచ్చిందని అందరూ చాలాసార్లు మాట్లాడుతుంటారు. ఆ మాటలు పట్టించుకోవద్దు ప్రియ. ఒకరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నీకు సంపూర్ణమైన బహుమానాల చేత ప్రభు నింపబోతున్నాడు. సంపూర్ణమైన ఆశీర్వాదాలు నీ కొరకు దాచిపెట్టి ఉన్నాడు ఆయన.
హల్లెలూయా. ఇక్కడ ఎప్పుడు మన ముందు జరగేదానికి కాదు, కానీ మన భవిష్యత్తులో జరగబోయే, భవిష్యత్తులో ఇచ్చే ఆ బహుమానాల కోసం మనం ఏం చేయాలి? వేచి ఉండాలి ప్రియత. ఎప్పుడైతే ఆయన కొరకు వేచి ఉంటావో, నిజంగా ఆయన ఆశ్రయిస్తావో, ప్రభు గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. రెండోదిగా మనం చూస్తే చూడండి, హెబ్రీయులు రాసిన పత్రిక, ఎవరిని దేవుడు గొప్పగా బహుమానాల చేత నింపుతాడంటే హెబ్రీయులు రాసిన పత్రిక చూడండి. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఒక మాట ఉంది. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం చూడండి. 10వ అధ్యాయం 35వ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా ఆ గొప్ప బహుమానము కలుగును.
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
అలా ఒకవేళ మీరు అధైర్యంతో ఉంటే, భయపడుతుంటే, ధైర్యాన్ని కోల్పోయిన పరిస్థితిలో ఉంటే ప్రభు అంటున్నాడు ధైర్యం కోల్పోవద్దు. ఇక్కడ అంటున్నాడు, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. హల్లెలూయా. ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటే దేవుడికి ఏం చేస్తాడంటే గొప్ప బహుమానాలను దేవుడు మన కొరకు ఉంచి ఉన్నాడు. బహుమానాలు ఇవ్వబోతున్నాడు. ధైర్యం విడిచిపెట్టకుండా ఉన్న వారికి బహుమానాన్ని కలగజేసే గొప్ప దేవుడు ప్రియదేని బిడ్డ. ప్రభు మాట్లాడుతున్నాడు, ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. హల్లెలూయా. ఎన్నోసార్లు మనం మనకున్న పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం. అలా అందుకే ప్రభు అన్నాడు, మీ చింత యావత్తును నా మీద వేయండి, భయపడదు. హల్లెలూయా. జడియద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నాడు. యెహోషువతో అన్నాడు, యెహోషువ భయపడుతున్న పరిస్థితిలో ఉన్నాడు. మోషే వెళ్ళిపోయిన తర్వాత భారం అంతా ఎవరి మీద పడింది? యెహోషువ మీద పడింది. అయితే యెహోషువ భయపడుతున్న సమయంలో దేవుని అడుగుతున్న, అయ్యా నా వల్ల కాదు, ఇంత మందిని ఇజ్రాయెల్ ప్రజల్ని ఏ విధంగా నడిపించాలో నాకైతే ధైర్యం లేదు, నేను ధైర్యం కోల్పోయిన పరిస్థితిలో ఉన్నానని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు అంటున్నాడు, యెహోషువ నువ్వు భయపడద్దు. హల్లెలూయా. యెహోషువ నువ్వు భయపడద్దు, నువ్వు జడియద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. హల్లెలూయా. నేను ఏదైతే మోషేకు ఏ విధంగా కట్టడలు ఆజ్ఞాపించానో ఆ కట్టడల ప్రకారం, ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే నీ జీవితంలో దేవుడు నీ జీవితంలో నేను గొప్ప కార్యాలు చేస్తాను అని దేవుడు యెహోషువతో అన్నాడు. ప్రియదేని బిడ్డ, ఈ మోషేను ఏం చేశాడు యెహోషువ? ఏ విధంగా అయితే మోషే నడిచాడో ఆ విధంగా యెహోషువ కూడా మోషేను వెంబడించాడు. ప్రియదేని బిడ్డ, ఏ విధంగా అయితే మోషే దేవుని మీద ఆధారపడ్డాడు, యెహోషువ కూడా దేవుని మీద ఆధారపడ్డాడు. ఏ సమస్య వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎవరి మీద ఆధారపడుతున్నాడో తెలుసా? దేవుని మీద ఆధారపడుతున్నాడు. అందుకే ప్రభు యెహోషువతో అన్నాడు, భయపడదు యెహోషువ, జడియద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. హల్లెలూయా, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను హల్లెలూయా అని ఎప్పుడైతే మాట విన్నాడో యెహోషువ, ఇంకా యెహోషువ ధైర్యాన్ని తెచ్చుకున్నాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, ముందుకు నడిచాడు. ఇక్కడ బహుమానాలు, ఇక్కడ ధైర్యాన్ని కోల్పోకుండా మనం ఏం చేయాలంటే ధైర్యంగా దేవుని మీద ఆధారపడాలి. అప్పుడే మన బహుమానాలు. హల్లెలూయా, ధైర్యాన్ని కోల్పోకుండా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మనకు బహుమానాలు దేవుడు అనుగ్రహిస్తాడు, దీవెనలు అనుగ్రహిస్తాడు. చాలాసార్లు అంటూ ఉంటాం బహుమానాలు, ఆశీర్వాదాలు, దీవెనలు కావాలి, కానీ అన్నీ భయపడుతూ ఉంటాం, అన్నీ దేవునికి విరోధంగా పనిచేస్తుంటాం. ఆశీర్వాదాలేమో కావాలి, దీవెనలేమో కావాలి, కానీ దేవుడు చెప్పినట్టుగా చెయ్యం, దేవునికి ఇష్టం వచ్చినట్లుగా మనం చెయ్యము, ఆయనకి ఇష్టానుసారంగా ఉండం. అయితే ప్రభు అంటున్నాడు, నీకు బహుమానాలు కావాలంటే ఏం చేయాలో తెలుసా? నువ్వు ధైర్యము కోల్పోకుండా నీ ముందు ఉంచబడిన పరుగు పందెంలో నువ్వేం చేయాలి? ఓపికతో పరిగెట్టాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపడదాం. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో మనం ధైర్యం కోల్పోకుండా ముందుకు పరిగెట్టాలి. అప్పుడే బహుమానాలు వస్తాయి. నేను మధ్య వరకు పరిగెడతాను, నా వల్ల కాదంటే ప్రైజ్ వస్తుందా? బహుమానం వస్తుందా? ఒక రన్నింగ్ రేస్ పెడదామనుకోండి, పరిగెట్టి పరిగెట్టి మధ్యలో ఆగిపోయి అక్కడ ఎవరైతే విన్ అయ్యారో, గెలిచారో వారి దగ్గరికి వెళ్ళి నేను పరిగెట్టాను కానీ నాకు బహుమానాలు కావాలంటే ఇస్తారా? పిచ్చోడు అంటారు, పిచ్చిదయ్యి అంటారు. ఎందుకు? సరిగా పరిగెట్టకుండా బహుమానం ఎట్లా వస్తాయి? అలా అదేవిధంగా మన జీవితంలో మన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో ఎప్పుడైతే అంతం వరకు ఓపికగా మనం పరిగెడతామో, ఆయన రాకడ వరకు పరిగెడతామో, హల్లెలూయా, ఆయన రాకడ వరకు ఆ పరుగు పందెంలో ఎన్నో శ్రమలు, ఆ పరుగు పందెంలో ఎన్నో గచ్చపొదలు, ముళ్ళులు, ఆ ప్రయాణంలో ఎన్నో భయంకరమైన సమస్యలు. అయితే ఎప్పుడైతే ఆ సమస్యలు పట్టుకొని నేను పరిగెట్టలేను, వీళ్ళు జీవితాన్ని నేను జీవించలేని మధ్యలో ఆగిపోతే బహుమానాలు రావు. ఆ పరుగు పందెంలో ఎన్ని శ్రమలు వచ్చినా ఆ శ్రమలను ఓర్చుకొని ఎప్పుడైతే ముందుకు వెళ్తావో, ఆ పరుగు పందాన్ని నువ్వు ముగించుకుంటావో, అప్పుడు నీకు బహుమానాలు దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. హల్లెలూయా. బహుమానాలు కావాలంటే ఇవ్వడు దేవుడు. దేవుడు ఏ విధంగా నచ్చిన విధంగా నువ్వు జీవిస్తావో అప్పుడు నీకు బహుమానాలు ప్రభు అనుగ్రహిస్తాడు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ పరసంబంధమైన మన ఆలోచన, ఆధ్యాత్మికమైన ఆలోచనలు కలిగి బిడ్డలుగా మనం ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అలా ఎప్పుడు మన ఆలోచన పరసంబంధమైనగా ఉండాలి, ఈ లోక సంబంధమైనగా ఉండడానికి వీలు లేదు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మికంగా పరసంబంధమైన జీవితాన్ని జీవిస్తావో ఆటోమేటిక్గా ఈ లోక సంబంధమైన నీకేం కావాలో అన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు.
దేవుని కొరకు దేవుని కొరకు నువ్వు ఇష్టపడి దేవుని కొరకు నువ్వు జీవించలేకపోతే ఆటోమేటిక్గా అవి కూడా ఈ లోక సంబంధాన్ని కూడా ఓడిపోతావు, ఈ లోక సంబంధం ఎన్నో కోల్పోతావు. అయితే ప్రభు అంటున్నాడు, మొట్టమొదటిగా ఆయన కొరకు నువ్వు ఆధ్యాత్మికంగా లేకపోతే ఆయన కొరకు నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో ఆటోమేటిక్గా ఈ లోక సంబంధాన్ని వాటన్నిటినీ ప్రభు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నమ్ముకున్న వాడిని ఎంత మాత్రము విడిచిపెట్టే దేవుడు కాదు. తలగా ఉంచుతాడు ఆయన, తోగ్గా ఉంచాడు. అప్పు ఇచ్చేవానిగా ఉంచుతాడు కానీ అప్పు తీసుకునేవానిగా ఉంచడు. అలాంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. చివరిగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం చూడండి. 24వ మాట చివరిగా,
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి
మోషే పెద్దవాడైనప్పుడు ఆ విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము
ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క
ఫరో కుమార్తె అయిన కుమారుడని అనిపించుటకు ఒప్పుకొనలేదు.
ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోవు
ఏలైనగా అతడు ప్రతిఫలముగా కలవో బహుమానమునందు దృష్టించెను. కింద చూడండి 27వ వచనంలో, విశ్వాసమును బట్టి అతడు అదృష్టుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడగా ఐగుప్తుని విడిచిపోయెను.
విశ్వాసమును బట్టి అతడు అదృష్టుడైన వానిని చూచునట్టు రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
హల్లెలూయా. ఇక్కడ అంటారు ఎంత అద్భుతమైన మాట. ఏలైనగా అతడు ప్రతిఫలంగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను. హల్లెలూయా. ఆయన ఆ దృష్టి అంతా కూడా మోషే కదా, దృష్టి అంతా కూడా ఎవరి మీద, దేని మీద ఉంది? బహుమానం మీద ఉంది. నిజంగా మనం కూడా ఏదైనా చేస్తాము అంటే ఏదైనా వస్తేనే తప్ప చేస్తాం కదా. ఏదైనా ప్రైజ్ రావాలి అంటే మనం కష్టపడితేనే వస్తుంది, ఏదైనా సాధించాలంటే కష్టపడితేనే వస్తుంది. ఇక్కడ కూడా మోషే ఇక్కడ పెద్దవాడైనప్పుడు విశ్వాసం బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్ప కాలము పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. మంచి పొజిషన్ ఉంది ఎవరికి? మోషేకి. ఫరో కుమార్తె అయిన కుమారుడుగా అని పిలిపించుటకు అతడికి ఇష్టం లేదు. ఎందుకంటే అతనికి తెలుసు, మోషేకు తెలుసు, నాకు ప్రతిఫలంగా ఒక బహుమానం నా కొరకు సిద్ధపరచబడి ఉన్నది. హల్లెలూయా. ఆ నిందనంతటిని గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు, ఆ శ్రమలంతటినీ గొప్ప భాగ్యంగా ఎంచుకున్నాడు. ఎందుకో తెలుసా? ఒకరోజు వస్తుంది, ఏలైనగా ప్రతిఫలంగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచెను. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. ఆయన దృష్టి, ఆయన ఫోకస్ అంతా కూడా బహుమానం మీదనే. హల్లెలూయా. శ్రమలన్నీ అనుభవించిన తర్వాత ఆయనకు తెలుసు, ఖచ్చితంగా ఒకరోజు నాకు బహుమానం వస్తుంది, నేను ఫరో కుమార్తె కుమారుడుగా అని పిలిపించుటకు నాకు ఇష్టం లేదు.
హల్లెలూయా. కానీ ఆయన ఒక తీర్మానం తీసుకున్నాడు, నేను శ్రమలు పడినా సరే, భయంకరమైన పరిస్థితులు పడినా సరే, నిందలు అనుభవించినా సరే, నేను మాత్రం నాకు బహుమానం నా కొరకు దాచి ఉంచి ఉంది, దాచి ఉంచాడు నాకు బహుమానం. కాబట్టి రేపొద్దున నేను వెళ్ళి ఆ బహుమానాన్ని ఏం చేయబోతున్నాను? స్వాధీనం చేసుకోబోతున్నాను. ఆ బహుమానాన్ని నేను ఏం అనుభవించబోతున్నాను తెలుసు మోషేకి. అందుకే అల్పకాల పాప భోగముల కొరకు ఆయన బాధపడట్లేదు. ప్రియదేని బిడ్డ, ఈ మాట చదువుతున్నప్పుడు మనం ఎన్నోసార్లు ఈ అల్పకాల కదా, చిన్న చిన్న వాటి కొరకు మనం ఏం చేస్తుంటాం? దేవుని విడిచిపెడుతూ ఉంటాం. చిన్న చిన్న వాటి కొరకు దేవుని నిందిస్తూ ఉంటాం. చిన్న చిన్న శ్రమలు, చులకనైన శ్రమల కొరకు దేవుణ్ణి ఏం చేస్తుంటాం? సనుగుతూ ఉంటాం, తిడుతూ ఉంటాం. నాకెందుకు వచ్చింది ఈ పరిస్థితి, నాకెందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని చులకనగా అల్పకాల పాప భోగముల నిమిత్తం అంట. అల్పకాల పాప, చదవండి ఇక్కడ చూడండి,
అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట
అల్పకాలము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి.
మేలని యోచించి.
హల్లెలూయా. అల్పకాల పాప భోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి. అందుకే మోషేని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. నా ఇల్లంతటిలో మిక్కిలి నమ్మకస్తుడు, సాత్వికుడు అని పిలిపించుకున్నాడు. ఎవరు? మోషే. ఎందుకో తెలుసా? అతనికి తెలుసు నా కొరకు బహుమానం ఉంచబడింది, అలా నా కొరకు బహుమానం దాచి ఉంచబడింది, ఆయన సిద్ధపరిచున్నాడు తెలుసుకున్నాడు మోషే. అందుకే చిన్న చిన్న వాటి మీద ఆశ లేదు, చిన్న చిన్న శ్రమలను పట్టించుకోలేదు మోషే. సనుగులు, ఎన్నో సనుగులు, ఇజ్రాయేల్ ప్రజలు ఎన్నో సనుగులు, గొనుగులు, ఆ గొనుగులు అన్నీ గొనుగుతున్నా సనుగుతున్నా మోషే మాత్రం ఏమీ మాట్లాడలేదు. ప్రియదేని బిడ్డ, ఆయనకు తెలుసు నాకు ఒక రోజు వస్తుంది, నాకు ఆయన బహుమానం ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడుతున్నాడు. మనం కూడా అలాంటి నిరీక్షణతో కూడిన జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ఒకరోజు వస్తుంది, శ్రమలా రాని, సమస్యలా రాని, రోగమా రాని, భయంకర పరిస్థితుల రాని, ఒకరోజు తెలుసు నాకు ఒక రోజు వస్తుంది, అద్భుతమైన బహుమానాలు నాకు కొరకు దేవుడు దాచి ఉంచున్నాడు. బహుమానాలు, ఆశీర్వాదాలు దేవుడు నా కొరకు దాచి ఉంచి ఉన్నాడు అని ఎప్పుడైతే విశ్వాసంతో నువ్వు ముందుకు వెళ్తావో దేవుడు నిజంగా దేవుడు గొప్ప కార్యం జరిగిస్తాడు. కాబట్టి మొట్టమొదటిగా ఏంటంటే, మొట్టమొదటిగా దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు ఏం చేస్తాడంట? బహుమానాలు. జాగ్రత్తగా వినండి, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఏమిస్తాడు? నువ్వు దేవుణ్ణి ఆశ్రయించకుండా ఇష్ట ప్రకారం వెళ్తే నీకు బహుమానాలు రావు.
రెండోదిగా ఏంటమ్మా, ఎప్పుడు బహుమానాలు ఇస్తాడు? ధైర్యం కోల్పోకుండా నువ్వు ఎప్పుడైతే దేవుని కొరకు ముందుకు వెళ్తావో అప్పుడు నీ కొరకు బహుమానాలు సిద్ధపరిచి ఉన్నాడు. చివరిగా మనం చూస్తే కదా, క్రీస్తు కొరకు సమస్తము మోషే ఏం చేశాడు? క్రీస్తు కొరకు ఫరో కుమార్తె కుమారుడుగాని పిలిపించుకోవడానికి ఇష్టపడట్లు, అంటే సమస్తాన్ని త్యాగం చేశాడు మోషే. ఈరోజు నీవు కూడా క్రీస్తు కొరకు సమస్తము త్యాగం చేస్తే నీ కొరకు ఆయన బహుమానాలు దాచిపెట్టి ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే బహుమానాలు కావాలో, బహుమానాల కొరకు నువ్వు ఆశపడతావో, నిజంగా ఎప్పుడు దేవుడు బహుమానాలు ఇస్తాడో తెలుసా? దేవుని ఆశ్రయిస్తే, ధైర్యం కోల్పోకుండా సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు నువ్వు జీవిస్తే దేవుడు బహుమానాలు నీ కొరకు దాచిపెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అందరు లేచి నిలబడదాం, అందరు లేచి నిలబడదాం. నిజంగా ప్రభు మనందరితో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ప్రభు నిజంగా మనతోనే మాట్లాడాడు. ఎన్నోసార్లు అల్పకాల పాప భోగములు అనుభవిస్తూ దేవుణ్ణి విడిచిపెడుతూ, దేవుణ్ణి నిందిస్తూ, దూషిస్తూ, లేకపోతే సనుగుతూ గొనుగుతూ ఒకవేళ ఉంటే ప్రభు అంటున్నాడు, ఒకరోజు వస్తుంది, ఒకరోజు వస్తుంది, నీ జీవితంలో గొప్ప బహుమానాలు ఆయన దాచిపెట్టి ఉన్నాడు. మన కొరకు ఆయన బహుమానాలు దాచిపెట్టి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం, అందరు కళ్ళు మూసుకుందాం. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం, పరీక్షించుకుందాం. నీకు బహుమానాలు కావాలా? బహుమానాలు కావాలంటే దేవుణ్ణి ఆశ్రయించు. ధైర్యం కోల్పోకుండా నువ్వు ముందుకు దేవుని కొరకు నిలబడు. నీ కొరకు, క్రీస్తు కొరకు సమస్తాన్ని నువ్వు త్యాగం చేయి. సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని కొరకు ఎప్పుడైతే నిలబడతావో నిజంగా దేవుడు నీకు బహుమానాల చేత నింపుతాడు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు నీ కొరకు ఆడ బహుమానాలు సిద్ధపరుస్తున్నాడు. ఆయన వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయి మనందరి కొరకు ఏం చేసి బహుమానాలు, భవనాలు సిద్ధపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ పరలోకంలో బహుమానాలు, భవనాలు సిద్ధపరచాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు దేవుని కొరకు జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కొరకు నిలబడాలి. దేవుని కొరకు ఎన్ని శ్రమలైనా, శ్రమలు వచ్చిన వాటికి భయపడకుండా ఎప్పుడైతే ఇది ఒక గొప్ప భాగ్యం అని ఎంచుకొని నువ్వు ముందుకు వెళ్తావో దేవుడు బహుమానాలు, అనేకమైన కిరీటాలు నీ కొరకు ఆయన సిద్ధపరిచి ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ అందరం కలిసి రెండు చేతుల ఆకాశం వైపు ఎత్తుదాం. నిజంగా ప్రభు మన మధ్యలో ఉన్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, ఆయన మాట్లాడుతున్నాడు. ఈరోజు దేనికి విలువ ఇస్తున్నావు నువ్వు? దేవునికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావా, లేకపోతే మనుషులకి ఇస్తున్నావా, లేకపోతే లోకానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నావా? ప్రభు మాట్లాడుతుంది. బహుమానాలు కావాలంటే మొట్టమొదటిగా ఆయనకు ఇంపార్టెన్స్ ఇవ్వు ప్రియదేవుని బిడ్డ. ఆయనకు నువ్వు ఆయన ఆశ్రయించు, ఆయన మీద ఆధారపడు.
ఆయనకి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తే ప్రభు నిన్ను ఎంతగానో ఘనపరుస్తాడు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ అందరు కళ్ళు మూసుకుందాం. నిజంగా ప్రభు మన మధ్యలో ఉంటుండగా మనం అందరం కళ్ళు మూసుకుందాం. ఒక చిన్న ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.